భావిస్తున్నాను. మోహన్ కందా గారు మాట్లాడే ముందు మన సీతారాం గారికి సంతాప సూచకంగా సభికులందరూ ఒక నిమిషం మౌనం పాటించాలని కోరుతున్నాను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. కూర్చోండి.
రాఘవులు గారు, కేటీఆర్ గారు, నరసింహారావు గారు, మల్లు రవి గారు, కోదండరామ్ గారు, వేదిక అలంకరించిన పెద్దలు, సోదర సోదరీమణులారా, ఇదే రంగస్థలం మీద సుమారు 50 ఏళ్ల క్రితం మేము చిన్న యువకులందరూ కలిసి స్టార్స్ అవర్ ఆవాజ్ ఒక సంస్థ పెడితే దాని యొక్క వెరైటీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో కూడా ఇక్కడే సీతారాం కూడా యాక్ట్ చేశాడు. అది నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. చాలా రోజుల తర్వాత ఇంకొక రకంగా మనం ఇవాళ కలుసుకోవాల్సి వస్తున్నాం. నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, జీవితం ఒక అంతులేని నిచ్చెన లాంటిది. పైకి చూసినా ఎన్ని మెట్లు ఉంటాయో కిందకి చూసినా అన్ని మెట్లు ఉంటాయి, ఏం కనపడదు. అది ఒక విధంగా చూస్తే మనం పైకి చూడాలంటే అమెరికా అధ్యక్షుడు మన దేశ ప్రధాని మోదీ గారు కనిపిస్తాడు. కిందకి చూస్తే కూడు గుడ్డ లేని నిరుపేదలైన వాళ్ళు కనిపిస్తారు. కనుక పైకి చూస్తే అయ్యో అనిపిస్తూ ఉంటుంది, కిందకి చూసినా అయ్యో అనిపిస్తూ ఉంటుంది. అది మన గురించి, ఇది వాళ్ళ గురించి. కనుక ఈ ఆయుర్దాయం గురించి చూసుకుంటే ఎంతో మంది నాకు తెలిసిన వాళ్ళు 90 ఏళ్ళు దాటి 103, 104 ఏళ్ళు ఇదే స్థానం రంగస్థలం మీద కూడా చూశాను. ఆరోగ్యంగా ఉల్లాసంగా బతుకుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ మన కళ్ళ ముందరే 40 పన్నో 60 ఏళ్ళు రాకుండానో ఏదో హఠాత్తుగా మరణించిన వాళ్ళు ఉన్నారు. కనుక మీరందరికీ మరి భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం లేకపోతే నేను భగవంతుడిని నమ్మేవాడిని. మీరు డెస్టినీ అనొచ్చు, నేను ఇది విధి అంటాను. ఇది మన చేతిలో ఉన్న సంగతి కాదు. కానీ ఒకటి, మనకంటే చిన్నవాళ్ళు మనం చూస్తుండగా వెళ్ళిపోతే మాత్రం అది బాధాకరం విషయం. అది ఫస్ట్ సీతారాంకి పాపం జరిగింది, వాళ్ళ అబ్బాయి అలాగే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నాకు అటువంటి పరిస్థితే వచ్చింది. కానీ నేను ఒక్కటి మాత్రం క్లియర్గా ఉన్నాను, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది సీతారాం చేసిన గొప్ప పనుల గురించి కానీ అయ్యో పోయే.